హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. నైట్ డ్యూటీ చేసి రూమ్కి వచ్చి పడుకుంటే మళ్ళీ ఎప్పుడు లెగుస్తామో తెలియదు బాస్. అదే మన బ్యాచిలర్ రూమ్ అయితే మళ్ళీ వండుకోవడానికి లెగాలా లేదా బయట తినాలా అని ఆలోచిస్తూ ఉంటాం. అలాగా మా వీక్లీ ఆఫ్ రోజు రూమ్లో నిద్రపోతుంటే డార్లింగ్ సినిమాలో తిన్నారా బాబు అని ఎవరో అడిగినట్లు
బాబు తిన్నారా? అబ్బబ్బా, ఫస్ట్ టైం కరెక్ట్ టైం అడిగారా? బాగా ఆకలేస్తుంది. పదండి, పదండి.
వెంటనే మెలకువ వచ్చి మా పుష్పరాజ్ బండి మీద అలా అనకాపల్లి నుండి చోడవరం రోడ్డు వైపు బయటకు బయలుదేరాం. ఎవరో రాజులమ్మ బిర్యానీ బాగుంటుంది అన్నయ్య అన్నాడు. అది గుర్తొచ్చి వెంటనే తుంపాల పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఆ బోర్డు చూసి ఆగాం. మాస్ సెంటర్లో మాస్ బిర్యానీ క్లాస్గా తినడానికి రెండు ఆర్డర్లు చెప్పి తినడం స్టార్ట్ చేసాం. నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ బిర్యానీకి ఫ్రై పీసులు చాలా బాగున్నాయండి. బిర్యానీ క్వాంటిటీ టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మావోడు నేను ఆ బిర్యానీని కుదిపి కుమ్మేసి జీర్ణాశయంగా పంపించేశామండి. అప్పట్లో పదిహేను రూపాయలకి స్టార్ట్ చేసిన ఈ బిర్యానీ నూట పది రూపాయలకి చేరుకుందండి. మీరు ఎప్పుడైనా రాజులమ్మ బిర్యానీ తిన్నారా ఫ్రెండ్స్? తింటే కామెంట్ చేయండి.